తను కాకుండా.
హ్మ్.
ఈ పక్కనది ఇది ఏదో ఒక మంత్రికి ఇస్తానే ఉన్నాడు కేసీఆర్ కూడా.
హ్మ్. అదే. అదే. హ్మ్.
అట్లాగే అది ప్రభుత్వానికి సంబంధించి.
హ్మ్. హ్మ్.
అదృష్టం ఎవరిదంటే అది అనుభవించేవాడికి.
అంతే. అవును.
ఇప్పుడు రేవంత్ గారు అదృష్టం లేదు, భట్టి విక్రమార్క వచ్చింది అదృష్టం, ప్రగతి భవన్.
హ్మ్. ప్రగతి భవన్‌లో. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇది అంతే, క్యాంప్ ఆఫీస్ కూడా ఎవరో ఒక మంత్రికి ఇస్తున్నారు, అది హ్యాపీ, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వేలాది మంది కూర్చోడానికి. ఇప్పుడు అక్కడ చూస్తే పెద్ద పెద్ద హాల్స్ చూస్తే ముఖ్యమంత్రి అధికారులతో మీటింగ్లు, ఇప్పుడు ఎక్కడైనా క్యాంప్ ఆఫీస్లో ఉంటుంది కదా అధికారులతో మీటింగ్లు, అది అట్లాంటి పర్పస్కి అయ్యంతా కూడా.
హ్మ్. హ్మ్. అవును. ఉంటది. హ్మ్. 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 అవును.
మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి ఇంకొక మీటింగ్ హాల్ అద్దెకి తీసుకుని, ఇప్పుడు మనకు విజయవాడలో ఏం జరిగేది, ఇదివరకు చంద్రబాబు గారు సీఎం ఉన్నప్పుడు ప్రతి ఏ కన్వెన్షన్ హాల్ మీటింగ్, ఏ మీటింగ్ జరగాల.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
jagan వచ్చాక అసలు కన్వెన్షన్ హాల్స్కి ఎప్పుడన్నా పోయినాయి ఉన్నాయా?
హ్మ్. లేదు.
వెరీ రేర్ జరిగినాయి, అయ్యో అత్యంత రేర్.
అదే. అవును. హ్మ్.
అది ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నా కావాలని పెట్టినాయో భోజనాలు అట్లాంటి వ్యవహారాలు తప్పించి మిగతా అన్ని తన క్యాంప్ ఆఫీసులోనే పెట్టుకున్నాడు jagan.
హ్మ్. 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 అవును.
అది తన యాటిట్యూడ్ అది.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్నవన్నీ కూడా అట్లాంటి హాల్స్, పెద్ద పెద్ద హాల్స్.
హ్మ్.
అది వీళ్ళు విశాలం అంటారా?
హ్మ్.
మీరు ఒకసారి మనం ఈ హోమ్ టూర్స్ అని యాక్టర్లు ఇలా పెడుతుంటారు చూడండి, అందులో ఏమన్నా తీసిపోయేటటువంటి ఏమన్నా ఉంటున్నాయా ఇవాళ?
అవును. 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 హ్మ్.
అది లగ్జరీ.
ఎంతకైనా లగ్జరీగా ఉంటాయి. హ్మ్. హ్మ్.
450 కోట్లు అంటే పెద్ద విషయం కాదు నా దృష్టిలో.
హ్మ్.
రాష్ట్రానికి ఒక పెద్ద ప్రాపర్టీ. కాకపోతే మన ద్వేషపూరిత రాజకీయం కారణంగా వాడకపోవచ్చు.
హ్మ్.
వాడుకుంటే శుభ్రంగా అక్కడ నన్ను అడిగితే IT minister గారు అక్కడి నుంచి నడుపు, కాకపోతే ఆయన మంగళగిరి నుంచి నడపాలి కాబట్టి ఉంది, కానీ దాన్ని క్యాంప్ ఆఫీస్గా వాడుకోవాలి.
అదే. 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 హ్మ్. హ్మ్.
ఐటీతో పాటు ఆర్థిక శాఖ మంత్రి కూడా అక్కడ వాడుకోవచ్చు.
హ్మ్.
వాస్తవంగా నలుగురు ఐదుగురు మంత్రులకు అక్కడ ఇస్తే, ఉత్తరాంధ్ర మంత్రులకు అది ఇచ్చారనుకోండి, హ్యాపీగా ఉంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అది
కానీ ఎవరున్నా వాళ్ళు కడుతున్న పర్పస్ వేరు. తర్వాత దాన్ని వాడుకునే విధానంలో పర్పస్ మారిపోతుంది. ఇప్పుడు దాన్ని ఇప్పుడేమి క్యాంప్ ఆఫీస్ లాగా దీంట్లో బాబు గారైతే వాడడానికి సిద్ధంగా ఉండరు. ఏది చేసినా ఇక్కడ అమరావతిలోనే కడతారు. మీరన్నట్టు కన్వెన్షన్ హాల్‌కెళ్తారు, లేదంటే చేస్తారు, లేదో తెలీదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లేదంటే గంటా వెళ్ళి దాన్ని బయటికి తీసుకురావడం, ఆ ఫోటోలన్నీ చూపించడం వెనక ఏంటి రాజకీయ లబ్ధి?
సహజంగానే ఇప్పుడు ఏం కట్టాడు ఇదిగో.